మదనపల్లి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ ఆర్టీఓ ఆఫీస్ సంబంధించి జరిగిన అగ్ని ప్రమాదంపై ఈ యొక్క నేరం ఇక్కడ నమోదు చేయడం జరిగింది. ఇందులో ఒక క్రమశిక్షణ, క్రమ పద్ధతి ప్రకారం మేము dog squad, clues team, R F S L, C I D వారి సహకారం, తర్వాత వీళ్ళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి సహకారం, ఫైర్ డిపార్ట్మెంట్ సహకారం, తర్వాత నాగ్పూర్ సంబంధించిన ఫైర్ రెస్క్యూ మేనేజ్మెంట్ సంబంధించి అన్ని టెక్నికల్గా అత్యంత అత్యంత సాంకేతిక పరమైన పరిజ్ఞానం గల వారి యొక్క అందరి సహకారము దీనిలో తీసుకోవడం జరిగింది. దీనిలో ఇప్పుడు వచ్చి యాభై రెండు మందిని విచారించాం. దీనికి సంబంధించి అనుమానితులుగా కొంతమందిని గుర్తించడం జరిగింది. ఇంకా పూర్తిగా ఏంటనేది ఇంకా మనం నిర్ధారణకు రావాల్సింది కాబట్టి వారి యొక్క పేర్లు మేము చెప్పలేము. అలాగే మొత్తం సీసీటీవీ ఫుటేజ్ అంతా ఎగ్జామిన్ చేసాం. తర్వాత అక్కడ ఆర్టీఓ ఆఫీస్ పరిసరాల్లో పెట్టిన కార్ డాష్ క్యామ్ యొక్క ఫుటేజ్ కూడా వెరిఫై చేయడం జరిగింది. అలాగే సెల్ ఇది cell dumps, cell tower dumps తీసుకున్నాం. రెండు వేలు పైగా సిడిఆర్స్ తెప్పించి వాటిని మనం పరిశ శోధించడం జరిగింది. అలాగే వాట్సాప్ సంబంధించి ఐపీడిఆర్ అనాలిసిస్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత మొత్తం మనకి అక్కడ ఆఫీస్ పరిసరాల్లో ఏడు వందల యాభై పైగా కాలిపోయిన యొక్క సగం ఖాళీ ఖాళీ ఉన్న యొక్క దస్త్రాలు కూడా మేము సేకరించడం జరిగింది. ఈ మొత్తం అక్కడ ఈ వైర్స్ కానీ, ఈ బూడిద కానీ, అక్కడ నూనె కానీ అన్ని శాంపిల్స్ తీసుకుని ఈ ఎఫ్ఎస్ఎల్కి టెస్ట్ రిజల్ట్స్ కోసం పంపించడం జరిగింది. అనుమానితుల తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ ఉన్న లోకల్స్ ప్రజానీకం ఇచ్చిన దాని ప్రకారం, ఇచ్చిన వివరాల ప్రకారం, అలాగే మీడియా సోదరులు కొంతమంది ఇచ్చిన సమాచారం ప్రకారం కొంతమంది అనుమానితుల యొక్క ఇళ్లలో సోదాలు కూడా చేసి కొన్ని యొక్క కొన్ని విలువైన దానికి సంబంధించి కొంత కొన్ని డాక్యుమెంట్స్ ఏదైతే ఈ యొక్క పరిశోధనకి ఉపయోగపడే డాక్యుమెంట్స్ కూడా మేము కొన్ని సేకరించడం జరిగింది. వాటన్నిటిని క్రమ పద్ధతిలో క్రోడీకరించి తదుపరి మొత్తం దాని నిమిత్తం కూడా ఒక ఎనిమిది కేసులు, వేరే కేసులు, కొత్త కేసులు రిజిస్టర్ చేయడం అయింది. ఈ యొక్క డాక్యుమెంట్లు వారి అధీనంలో ఉండ ఉండకూడవలసిన ఉండకూడని ఈ యొక్క దస్త్రాలు కలిగి ఉండటం వల్ల వాళ్ళపై కూడా కేసులు నమోదు చేయడం అయింది. సో ఇదంతా కూడా ఇప్పటి వరకు ఒక క్రమశిక్షణ ప్రకారం పకడ్బందీగా విచారణ అయితే జరిగింది. సో మనకి ఫారెన్సిక్ నుంచి రిజల్ట్స్ ఇంకో వారం పది పది పదిహేను రోజుల్లో రావచ్చు. వచ్చిన తర్వాత మనకు అనుమానాలు అయితే ఉన్నాయి కొన్ని, కానీ పక్కా పకడ్బందీగా ఎందువల్ల జరిగింది అనేది ఇంకో మనకు ఇంకో వారం పది రోజుల్లో ఫారెన్సిక్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం నిర్ధారణకు రాగలం.
ఇంకా నిర్ధారి మనకి ఫారెన్సిక్ రావాలి కదా అరెస్ట్ చేయడానికి కూడా.
వరకు
ఇప్పుడు అక్కడ రకరకాల అన్ని రకాలుగా మనం తీసాం, అన్ని యాంగిల్స్ చూస్తున్నాం. అరెస్ట్ అవసరమైనప్పుడు చేస్తాం.
సార్, ఇప్పటివరకు అనుమానిత ఎంతమందిని విచారించారు సార్?
అదే అనుమానితులు అందరూ దగ్గర దగ్గర పది పదిహేను పదిహేను మంది వరకు అనుమానితులు విచారించడం జరిగింది.
సార్, ఇప్పుడు సస్పెండ్ ఎవరినైనా చేశారు సార్?
సస్పెండ్ అంటే అది రెవెన్యూ సిబ్బంది చేసుకోవాలి కదా, మేము కాదు.
చేశారు ఆల్రెడీ. మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు సార్.
అంటే మన డిపార్ట్మెంట్ వాళ్ళదైతే ఇద్దరు కానిస్టేబుల్స్ చేసాం.
ముగ్గురు చేస్తారు, అది రెవెన్యూ వాళ్ళు చేస్తారు.
దీన్ని
బీట్ కానిస్టేబుల్స్ చేసాం.
అంటే ఇప్పుడు కొన్ని దస్త్రాలు ఏవైతే మనం ఈ హౌస్ రైడ్స్లో వచ్చినాయో వాటికి చాలా టైం పట్టుద్ది. ఇంకా మేము ఇంకా హయ్యర్ ఏజెన్సీస్కి ఇవ్వాల్సి వస్తుంది. జిల్లా యంత్రాంగం వాడి యొక్క సామర్థ్యం సరిపోదు వాటిని శోధించడం.
సార్, ఈ ప్రధాన అనుమానితుడు మాధవి.
ఉన్నారు కానీ ఆయన ఇంట్లో దగ్గర దగ్గర ఐదు వందల వరకు దస్త్రాలు దొరికినాయి. సో అందులో ఈ యొక్క కార్యాలయం నుంచి జరిగిన గోల్మాల్ వ్యవహారాలు ఏంటనేది ఇప్పుడు మనం పరిశోధనలో అవన్నీ తేల్చాల్సి ఉంది.
కిరణ్ తల సార్,
హౌస్ సర్చ్ కండక్ట్ చేయడం జరిగింది.
దస్త్రాలు.
అక్కడ కూడా కొన్ని దస్త్రాలు తీసుకుని వస్తున్నారు, ఇంకా రావాల్సి ఉంది.
ఈ కేసుకు సంబంధించి దసరా దసరాలు ఏమైనా ఉన్నాయి సార్?
అదే మదనపల్లికి సంబంధించిన కొన్ని భూ సంబ భూమి భూమి తాలూకా దస్త్రాలు కూడా కొన్ని అక్కడ జప్తు చేయడం జరిగింది. అన్ని చూసిన తర్వాత దానిపై కూడా ఈరోజు వాళ్ళు వచ్చిన తర్వాత చర్య చేపడతారు. వాళ్ళని కూడా హౌస్ సెర్చ్ చేశారు.
హౌస్ వచ్చేసాం.
ఆయన లేడు కదా, హౌస్ సెర్చ్ చేయడం జరిగింది.
లేడీస్.
తుకారాం గారు కూడా లేదు తీసుకొని
ఎమ్మెల్యేల ఇళ్లలో సోదాలు చేశారు కదా సార్, ఏమైనా అవేమైనా
ఆయన మాజీ ఎమ్మెల్యే ఇంట్లో కూడా చేసి ఆయన వద్ద కూడా కొన్ని దస్త్రాలు స్వాధీనపరచుకుని అక్కడ కేసు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది.
తంబళ్లపల్లి ఎమ్మెల్యే వాళ్ళు.
తంబళ్లపల్లి ఎమ్మెల్యే దాంట్లో.
కేసు.
తంబళ్లపల్లి ఎమ్మెల్యే గారి దానిలో కూడా చేయడం జరిగింది.
అక్కడేమైనా దొరికాయి సార్ దసరాలు?
అక్కడ పెద్దగా ఏమీ దొరకలేదు.
ఓన్లీ మదనపల్లి మాత్రం దొరికాయి సార్.
మదనపల్లి మాజీ ఎమ్మెల్యే ఇంట్లో కొన్ని దస్త్రాలు దొరకడం జరిగింది.
అంటే ఈ కేసుకు సంబంధించి ఫైల్ దహనం కేసుకు సంబంధించి ఏమైనా దొరికాయి సార్?
అదే ఇప్పుడు మనకు కొన్ని దొరికాయండి.
సార్.
సో ఆ ఆ ఫైల్ ఏదైతే ఉందో ఏ దానికి వెనక్కి మనకి సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి ఈ ఎప్పుడు ఎప్పుడు జరిగిన ట్రాన్సాక్షన్, ఆ ల్యాండ్ క్యారెక్టర్ ఏంటంటే ట్వంటీ టూ ఏలో ఉందా లేకపోతే డాటెడ్ ల్యాండ్లో ఉందా అసైన్ ల్యాండ్ అనేది మనం నెగ్గు తేల్చాల్సి ఉంది.
మాజీ.